రైట్, నిన్న అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ తన సత్తాను చాటింది, దాయాది దేశాన్ని వణికించింది. మరి దీనిపై ఆపరేషన్ ఎలా జరిగింది, దాని తాజా అప్డేట్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు పంపురా నుంచి, Jammu Kashmir. Kala madam, over to you.
Yeah Murthy, దాదాపు రాత్రి ఏదైతే ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ మీద చేసినటువంటి ఏదైతే ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి ఆ ఘటనలో దాదాపు గంటన్నర పాటు జరిగింది. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ పంపూరా తర్వాత తసిల్లా అన్నటువంటి ఒక ప్లేస్లో ఉన్నాము. ఇక్కడ దాదాపు మనకు MTQ public school and Wakat Pampora అన్నటువంటిది ఒక స్కూల్ మీద రాత్రి జరిగినటువంటి ఏదైతే రాకెట్స్ దాడి జరిగింది, దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఈ స్కూల్ మీద కూడా మొత్తం అంతా కూడా పడినటువంటి దృశ్యాలు. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటిది ఇప్పటి వరకు కూడా రాకెట్లు రాత్రి అంటే పాకిస్తాన్ చేసినటువంటి M16 తర్వాత మనకు 17 అటువంటి యుద్ధ విమానాలకి ధీటుగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే యుద్ధ విమానాలకు సంబంధించినటువంటి వాటిని పాకిస్తాన్కి మొత్తం అంతా కూడా భారత్ వాటిని దాడి చేసి వాటిని కూలగోల్చినటువంటి సందర్భం అని చెప్పవచ్చు. ఆ సందర్భమే ఇక్కడ మనకి ఒక పబ్లిక్ స్కూల్కు సంబంధించినటువంటి ఈ స్కూల్ మొత్తం అంతా కూడా ఇక్కడ మొత్తం అంతా కూడా ఆర్మీ ఉన్నారు. అయితే MT public school high school రాత్రి 1:30 గంటల సమయంలో రాకెట్కి సంబంధించినటువంటి ఇక్కడ ఈ స్కూల్ పై పడ్డది. అయితే ముఖ్యంగా దానికి సంబంధించినటువంటి ముక్కలు కూడా ఇక్కడ విరిగినటువంటి ముక్కలంతా కూడా ఈ స్కూలు గ్రౌండ్లో పడ్డాయి. అయితే ఇక్కడంతా కూడా హై సెక్యూరిటీ ఉన్నటువంటిది, మొత్తం అంతా కూడా అక్కడికి కూడా లోపలికి ఎవరిని అలో చేయట్లేదు. అయితే ఏదైతే పాకిస్తాన్ నుంచి అంటే ప్రయోగించినటువంటి యుద్ధ విమానాలకు సంబంధించినటువంటి అంటే ఏ విధమైనటువంటి ప్రయోగాలు చేసింది, ఏ విధమైనటువంటి రాకెట్లతో ముందుకు దూకింది అన్నటువంటిది దాన్ని సమాచారం రాబట్టడానికి దీనికి సంబంధించినటువంటి రెస్క్యూ టీమ్స్ అంతా కూడా ఇక్కడికి రాబోతున్నారు. రాత్రి 1:30 గంటల సమయంలో ఇది దాడి జరిగింది. కానీ రాత్రిపూట కాబట్టి స్కూల్కి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. దీనికి సంబంధించినటువంటి వరకు ఇప్పటి వరకు కూడా అంటే మొత్తం అంతా కూడా రెండు ప్లేసుల్లో మనకి ఇక్కడ దొరికింది, ఇక్కడ పడ్డది. అయితే ఒకటి పంపురా అన్నటువంటిది, ఇంకొకటి తసిల్లా అన్నటువంటి రెండు చోట్ల దీనికి సంబంధించినటువంటి రాకెట్కి సంబంధించినటువంటి మొత్తం యుద్ధ విమానాలకు సంబంధించినటువంటిది దానికి విరిగినటువంటి ముక్కలుగా పడినటువంటి దృశ్యాలు మనం ఇక్కడ చూడొచ్చు. ప్రశ్న ఇది శ్రీనగర్కి దగ్గరలో ఉన్నటువంటి దాదాపు ఒక 20 కిలోమీటర్లు ఉన్నది పంపోరా అన్నటువంటిది ప్లేసు. ఈ ప్లేసులో రాత్రి 1:30 సమయంలో ఆపరేషన్ సింధూర్ చేసినటువంటి భాగంలో భాగంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి యుద్ధ విమానాలకు చెల్లా చెదరే పడినటువంటి దృశ్యాలు ఇక్కడ ఉన్నాయి. మూర్తి,
కళ, మరి ఇప్పుడు అక్కడ యాక్చువల్ ఏంటంటే మరి ఉగ్రవాదులు 26/11 ఘటన జరిగినప్పుడు ఉగ్రవాదులు కూడా ఆల్రెడీ అక్కడ ట్రైనింగ్ తీసుకున్నప్పుడు స్థావరాలు కూడా అక్కడ ఉన్నాయని చెప్తున్నారు. దాని మీద అప్డేట్స్ ఏంటి?
మూర్తి, దాదాపు మనకు ట్రైనింగ్ తీసుకున్నటువంటి ఉగ్రవాద దాడులకు సంబంధించినటువంటి అంతా కూడా మనకు ఏదైతే లష్కరే తోయిబాకా, జైషే మహమ్మద్ సంబంధించినటువంటి వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నటువంటి పీఓకేకి సంబంధించినటువంటి భాగంలో భాగంగా అక్కడ వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని ఇటువైపు ఏదైతే పహల్గాం దాడి అనుకోవచ్చు, మనకు ఈ ఏరియాలోకి వచ్చేసేసి ఉగ్రదాడులు మనకు చేసినటువంటి ఇది. కానీ ఇక్కడ ఏదైతే రాత్రి ప్రయోగించినటువంటి ఆపరేషన్ సింధూర్ అన్న దానికి ఏదైతే ప్రారంభించిందో పాకిస్తాన్ మీద దాడి చేసి మొత్తం అంతా కూడా ఎక్కడైతే ముఖ్యంగా మనకు సంబంధించినటువంటి ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏరియాలో పీఓకే ప్రాంతంలో వాటిపై 9 చోట్ల కూడా దాడి చేయడము, అక్కడ ఏదైతే మెయిన్ ఇప్పటి వరకు కూడా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం దాదాపు 100 మందికి పైగా మరణించినట్లు కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి సమాచారం. అయితే ఇప్పటికి ఏదైతే కానీ అక్కడ జరిగినటువంటి దాడి మాత్రము ఒక్కసారి ఏదైతే పహల్గాం దాడి జరిగిందో దానికి బదులు మాత్రం ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ అన్నది మాత్రము దీనికి తగ్గట్టుగా స్పందించింది భారత్ అన్నది కూడా మొత్తం అంతా కూడా దేశంలో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ నాయకులందరూ కూడా దానికి ప్రభుత్వానికి విశేష చెప్తున్నటువంటి ఒక సందర్భం. కానీ ఒకవైపు మరొక వైపు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే హైదరాబాద్ కానీ అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ అనేక పట్టణాల్లో భారత్కి సంబంధించింది నెగిటివ్గా కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటిది. కానీ ఇక్కడ ఖచ్చితంగా ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే కానీ ఆపరేషన్ 1 కాదు ఆపరేషన్ 2 కూడా త్వరలోనే రెడీగా ఉంటామంటూ కూడా భారత్ ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు, అధికారులు తెలియజేస్తున్నారు. మూర్తి,
ఓకే, మరి ఆల్రెడీ ఏంటంటే అక్కడ మామూలు సామాన్య జనం మీద దీని మీద ఏమైనా ప్రభావం ఉందా? నార్మల్గా ఉందంటే ఉగ్రవాద స్థావరాలని చేసినట్టుగా వార్తలు వినవస్తున్నాయి. దీంట్లో ఎంతవరకు?
ఖచ్చితంగా మూర్తి, ఇక్కడ ఏదైతే రాత్రి జరిగినటువంటి ఏదైతే రాత్రి 1:30 సమయంలో జరిగినటువంటి ఇదంతా కూడా పబ్లిక్ ఉండేటటువంటి ఏరియా. ఈ పబ్లిక్ మీద ఎక్కడా కూడా అంటే ఇబ్బంది కాకుండా రాత్రి 1:30 సమయంలో ఇది మొత్తం అంతా కూడా రాకెట్కి సంబంధించింది పడిపోవడంతో అది ఒక స్కూల్ మీద పడ్డది. ఆ స్కూల్ అంటే రాత్రిపూట ఎవరు కూడా స్కూళ్ళలో విద్యార్థులు లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా రాత్రి 1:30 సమయంలో ఈ సంఘటన జరగడంతో ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఇప్పుడు మాత్రము ఏదైతే మొత్తం అంతా కూడా జరిగినటువంటి సంఘటన స్థలాన్ని ఆర్మీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ పర్సన్స్ అందరూ కూడా ఇక్కడ అలర్టే ఉన్నారు. ఎవరిని కూడా లోపలికి వెళ్ళనివ్వటటువంటి స్థితి ఉన్నది. ప్రస్తుతం మాత్రము MTQ public school and Pampora అన్నటువంటిది దాదాపు ఇది ఒక పబ్లిక్ స్కూలు, హై స్కూల్ అన్నటువంటిది రాత్రి ఈ సంఘటన జరగడంతో మొత్తం అంతా కూడా పెద్ద ప్రమాదం నుంచి తప్పిందని చెప్పవచ్చు. ఇప్పటి వరకు కూడా మొత్తం అంతా సెక్యూరిటీ అంతా కూడా అలర్ట్ అయి ఉన్నారు మూర్తి. ప్రస్తుతం మాత్రము ఏదైతే ఆల్ సెక్టర్స్ మనకు రాజౌరి అనుకోవచ్చు, అఖ్నూర్ అనుకోవచ్చు, పూన్ సెక్టర్, ఇదంతా కూడా ఆల్ సెక్టర్స్లో కూడా కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొని ఉంది ప్రస్తుత పరిస్థితుల్లో.
ఓకే రైట్, మీరు చెప్పినట్టుగా తప్పనిసరిగా ఏంటంటే భారత సైన్యం నిజంగానే ధీటుగా స్పందించింది. అయితే రాత్రి వేళ దాడి చేయడం వల్ల ఏంటంటే అక్కడ సామాన్య పౌరులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, పర్టికులర్గా స్కూల్ పిల్లలు కానీ స్కూల్ కూడా ఇబ్బంది లేకుండా సరిగ్గా టార్గెట్ చేశారని అనుకోవచ్చు. అలాగే దీనికి ఒకటి సింధూర్ అనే పేరు పెట్టడంలో దాని గురించి ఏమైనా ప్రత్యేకమైన ఉందా? అంటే ఒక బొట్టు పెట్టి నువ్వు తప్పు చేసావు కాబట్టి నీకు శిక్ష తప్పదు అనే దాన్ని.
ఖచ్చితంగా మూర్తి, ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ అన్నది ఖచ్చితంగా మూర్తి, దాదాపు ఆపరేషన్ సింధూర్ అన్నది ఇక్కడ మనము చూస్తున్నాము.
ఎస్
లోపల నుంచి వస్తున్నటువంటి ఇక్కడ కొంతమంది ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే అంటే రాకెట్కి సంబంధించినటువంటి పడినటువంటి గేట్ అన్నమాట, దాని నుంచి కొంతమంది వస్తున్నారు. అయితే ఏదైతే మీరు అడిగినట్లు ఆపరేషన్ సింధూర్ అన్నటువంటిది ఏదైతే సింధూర్కు సంబంధించిన, సింధూర్ అంటే కుంకుమ, అంటే భారతీయ స్త్రీలను వాళ్ళ ఎదురుగానే వాళ్ళ భర్తలను చంపినటువంటి అంతకన్నా ఉగ్రవాదుల యొక్క వికృత రూపము మీరు మోదీకి చెప్పుకోండి అన్నటువంటి చెప్పినటువంటి పరిస్థితి.
ఎస్ దురదృష్టకర సంఘటన.
ఆ సింధూర్కు అంటే ఆ భారతీయ మహిళల కుంకుమని చేర్చినటువంటి ఈ ఉగ్రవాదులకు దీనికి ఖచ్చితంగా అదే పేరు పెట్టారు, ఆపరేషన్ సింధూర్. సింధూర్ అంటే కుంకుమ, అంటే ఈ కుంకుమ సాక్షిగా మేము ఆపరేషన్ చేస్తున్నామంటూ కూడా భారత ప్రభుత్వాన్ని, అందుకే దీనికి నామకరణం సింధూర్, ఆపరేషన్ సింధూర్ అని నామకరణం చేయడం జరిగింది.
తప్పనిసరిగా నిజంగా ఏంటంటే మేము మీరు చేశారు కాబట్టి మేము బొట్టు పెట్టి చెబుతున్నాం, మీ అంతం చూస్తాం, ఉగ్రవాదుల అంతం మాత్రమే చూస్తాం అన్నదే టోటల్గా ఈ దాడిలో లక్ష్యంగా కనిపిస్తోంది. సామాన్య పౌరులకు సాధ్యమైనంత వరకు తక్కువ నష్టం ఉన్నట్టుగానే ఇప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి తెలియజేస్తూ ఉన్నారు నిజంగానే. సో దేశమంతా కూడా అంటే మోడీ తీసుకున్న ఈ సాహసోపేత నిర్ణయాన్ని వాళ్ళు కూడా అందరూ అభినందిస్తూ ఉన్నారు, భారత ప్రజలు కూడా అభినందిస్తూ ఉన్నారు. మరి వచ్చే రోజుల్లో దీని గురించి ఎటువంటి సన్నద్ధత ఉండబోతోంది? యాక్చువల్గా ఆపరేషన్ మాక్ డ్రిల్ అని నిన్న కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. వాటిలో ఇప్పుడు ఈ జరిగిన ఈ ఆపరేషన్ నేపథ్యంలో వాటి మీద ఏంటంటే ఏమైనా అప్డేట్ ఉందా?
ఖచ్చితంగా దీనికి సంబంధించినది మనకు ఇంకా కొన్ని సెక్టార్లో ఇప్పటి వరకు మాత్రం అందుతున్న సమాచారం ప్రకారము అఖ్నూర్, పుంచు, తర్వాత రాజౌరి ఈ ప్రాంతాల్లో కొంత ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతానికి మాత్రము ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఏదైతే జరిగిందో దీనికి సంబంధించినటువంటి ప్రత్యక్షంగా మనకు ప్రధాని అధికార నివాసం నుంచే మొత్తం అంతా కూడా దీన్ని నడిపినట్లు మొత్తం అంతా కూడా తెలుస్తుంది. అక్కడ ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారికి సంబంధించినటువంటి కనుసన్నల్లోనే ఈ ఆపరేషన్ సింధూర్ జరిగినట్లు కూడా మొత్తం అంతా కూడా టోటల్ నిన్న కూడా జరిగినటువంటి చాలా కీలకమైనటువంటి సమావేశం ఇక్కడ భద్రతా దళానికి సంబంధించినటువంటిది కీలక సమావేశం అయిన తర్వాతనే ఇక్కడ ఏదైతే ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించారో అర్ధరాత్రి పాకిస్తాన్కి సంబంధించినటువంటి మొత్తము పీఓకే ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాల మనకి ఇక్కడ ఏదైతే ఉగ్రవాదుల అడ్డగా ఉన్నటువంటి 4 ప్రాంతాల్లో వాళ్ళు దాడులు చేయడం, ఆ ప్రాంతాలను అన్నిటిని కూడా భూస్థాపితం చేయడము, ముఖ్యంగా ఏదైతే మసీదులు కానీ పీఓకేలో ఉన్నటువంటి వీటిపై దాడులు చేయడము, చాలా మంది ఇప్పటి వరకు కూడా ఆ ప్రాంతంలో దాదాపు 100 పైగా కూడా చాలా మంది మరణించినట్లు కూడా సమాచారం ఉంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో కొన్ని సెక్టార్లో కూడా ఖచ్చితంగా ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం కొంత ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి. మనకి ఇంకా ముందు ముందు సమాచారం రావాల్సి ఉంది మూర్తి.
రైట్, తప్పనిసరిగా. అయితే ఏంటంటే మిగిలిన సెక్టార్లో కూడా ఆల్రెడీ అందరూ కూడా ఆల్రెడీ సన్నద్ధతతో ఉండే ఉంటారు తప్పనిసరిగా. సో తప్పనిసరిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యలను పూర్తిగా సమర్థిస్తూ, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సూచనలు సలహాలు పాటిస్తూ, అట్లాగే అక్కడ జమ్మూ కాశ్మీర్ ఆ చుట్టుపక్కల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ తప్పనిసరిగా దాయాది దేశానికి గుణపాఠం చెప్పడానికి భారత్ ప్రయత్నిస్తున్న ఈ సమర శంఖారావానికి చేయి చేయి కలిగి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము తప్పనిసరిగా. Thank you Kala, thanks for update. ముజఫరాబాద్లోని షవాయ్ నల్లాహ ఉగ్రస్థావరం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తంగ్దర్ సెక్టార్లో ఉంది. సరిహద్దుకు 30 కిలోమీటర్ల పరిధిలో షవాయ్ లష్కరే క్యాంప్ ఉంది. ఈ ముఠాకు కీలకమైన క్యాంప్ ఇదే. ఇక్కడే లష్కరే కేడర్ నియామకాలు చేస్తూ శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటుంది. 2000వ సంవత్సరం నుండి ఇక్కడ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. బర్నాలాలోని మర్కాజ్ అహ్లే హదీద్ స్థావరం లష్కరే తోయిబా ఉగ్ర క్యాంపుగా ఉంది. పూంచి, రజౌరి, రియాసీ సెక్టార్లోకి లష్కరే ఉగ్రవాదులు ఆయుధాలను పంపించేందుకు దీన్ని వినియోగిస్తున్నారని తెలియవస్తోంది.